కూతుళ్లకు మనం నేర్పించాల్సినటువంటి పదహారు నైపుణ్యాలు ఉన్నాయటండి. ఏమిటో విందాం. ఒకటి, ఆత్మవిశ్వాసం, తన మీద నమ్మకాన్ని పెంపొందించుకోవటం. అలాగే కమ్యూనికేషన్, తన ఆలోచనలను స్పష్టంగా వ్యక్తీకరించటం మరియు శ్రద్ధగా వినటం. మూడోది ఎమోషనల్ ఇంటెలిజెన్స్, తన భావాలను మరియు ఇతరుల భావాలను అర్థం చేసుకోవటం, నిర్వహించటం. నాలుగు, ప్రాబ్లం సాల్వింగ్, సృజనాత్మకంగా మరియు సమర్థవంతంగా సమస్యలను పరిష్కారం చేసుకోవటం. అలాగే టైం మేనేజ్మెంట్, పనులను చక్కబెట్టడం మరియు సమయాన్ని సమర్థవంతంగా వినియోగించటం. ఫైనాన్షియల్ లిటరసీ, డబ్బు నిర్వహణ, బడ్జెటింగు మరియు సేవింగ్ గురించి అర్థం చేసుకోవటం. అలాగే సెల్ఫ్ రెస్పెక్ట్, తనను తాను గౌరవించుకోవటం, ఇతరులతో ఆరోగ్యకరమైనటువంటి అవి హద్దులను ఏర్పరచుకోవటం. ఇక ఎం ఎంపతి, ఇతరుల భావాలను అర్థం చేసుకోవటం, అనుభూతి చెందటం. సెల్ఫ్ కేర్, శారీరక మరియు మానసిక ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వటం. డెసిషన్ మేకింగ్, ఆలోచించబడిన సంప సమాచారంతో కూడిన నిర్ణయాలతో తీసుకోవటం. లీడర్షిప్, ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేసి ఇతరులను ప్రేరేపించటం. గోల్ సెట్టింగ్, స్పష్టమైన సాధ్యమైన లక్ష్యాలను నిర్దేశించుకోవటం, వాటి కోసం కృషి చేయటం. అలాగే రెసిలియన్స్, అవాంతరాలను అధిగమించటం, సానుకూలంగా నిలబడటం. నెగోషియేషన్, సమర్థవంతంగా చర్చించటం మరియు ఒప్పందాలను కుదుర్చుకోగలగటం. టీం వర్క్, ఇతరులతో సహకరించటం మరియు సాధారణ లక్ష్యాలను చేరుకోవటం. అలాగే కాన్ఫ్లిక్ట్ రిజల్యూషన్, విభేదాలను శాంతియుతంగా మరియు గౌరవప్రదంగా పరిష్కరించటం. ఇవన్నీ కనుక మన మన ఇళ్లలో ఉన్న ఆడపిల్లలకు నేర్పినట్టయితే వాళ్ళు ఒకవేళ మెట్టినింటికి వెళ్ళినా కూడా, అలాగే ఒక ఉద్యోగంలో జాయిన్ అయినా కూడా వాళ్ళు ప్రతిభావంతంగా పనిచేయగలుగుతారు. Thank you.